Hi friends, welcome back to my channel. ఈరోజు ఫిష్ ఫ్రై పీసెస్ బిర్యానీ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి yummy yummy fish fry pieces బిర్యానీని ట్రై చేయండి. చేప ముక్కల్ని నీట్గా కడిగి అందులో కొద్దిగా సాల్టు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, 2 స్పూన్లు పెరుగు, ఒక నిమ్మ చెక్క వేసుకొని ఈ మిశ్రమం అంతా కూడాను చేప ముక్కలకి బాగా పట్టేలాగా చేత్తో అన్ని ముక్కల్ని కలపాలి. ఈ మసాలా పేస్ట్ అంతా కూడాను చేపలకు కలిపి పక్కన ఒక పావు గంట సేపు నానబెట్టుకోవాలి. ఈ విధంగా ఫిష్ పీసెస్ మసాలాతో నానబెడితే ముక్కంతా కూడా మసాలాతో బాగా పట్టి బాగుంటుంది. తర్వాత వేరొక బాండీలో నీళ్ళు తీసుకొని అందులో హోల్ బిర్యానీ స్పైసెస్ తీసుకొని కొద్దిగా ఆయిల్, ఉప్పు వేసేసుకొని మరిగిన తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని 70% వరకు ఉడికించాలి. ఇలా 70% వరకు ఉడుకుతూ ఉంది రైసు. పక్కన ఫ్రై ప్యాన్ పెట్టి పీసెస్ని ఫ్రై చేశానండి. ఈ విధంగా రైస్ ఉడుకుతుంది, పక్కన పీసెస్ని ఫ్రై చేస్తున్నాను. రైసు 70% ఉడికిన తర్వాత కుక్కర్లో ఆయిల్ వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేస్తే బిర్యానీ టేస్ట్ బాగుంటుందండి. తర్వాత దీనిలో బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడాను వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత 4 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసి వేసుకొని కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కసూరి మేతి వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకొని అందులో ఉప్పు, కారము వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 2 టమాటాలు బాగా మెత్తగా మిక్సీ పట్టి మనం వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని ఈ విధంగా ఉడకనివ్వాలి. కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఈ విధంగా ఉడికిన తర్వాత కొన్ని చేప ముక్కలు పక్కన తీసుకొని మిగిలిన చేప ముక్కల్లో మనం ఫ్రై చేసుకున్న చేప ముక్కలు పక్కన పెట్టుకొని ఉడికించిన అన్నాన్ని వేసుకొని పైన ఇంకా చేప ముక్కలు పెట్టుకొని లేయర్స్ లాగా దాని మీద కూడా అన్నం వేసుకొని మొత్తం అన్నాన్ని ఈ విధంగా కప్పేసి కొత్తిమీర, నెయ్యి వేసుకోవాలి.
తర్వాత కుక్కర్కి మూత పెట్టి నేను విజిల్ బెల్ట్ తీసేసాను. తీసేసి మూత పెట్టి ఒక 20 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గనిస్తే ఎంతో టేస్టీ అయిన ఫ్రై పీస్ బిర్యానీ రెడీ అయిపోయినట్లండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన yummy yummy fry piece biryani ready అయిపోయినట్లేనండి. ఇది చేయడం చాలా ప్రాసెస్ అయినా సరే చాలా హెల్దీ, తింటే కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. Thank you. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ నా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching friends. Fish biryani ready.